గారు.
సో చాలా రోజుల తర్వాత మా డిబేట్లో జాయిన్ అవుతున్నారు.
చాలా రోజులైంది.
రైట్, ముందుగా ఏదైతే ఇప్పుడు ప్లే చేసామో ఆయన మీకు తెలిసే ఉంటుంది, పోసాని కృష్ణమురళి గారు. ఆయన సినిమాలు కూడా చూసే ఉంటాం మనం. మెంటల్ కృష్ణ అని సినిమా అప్పట్లో కూడా చాలా సంచలనం. అంటే ఆయన యాటిట్యూడ్కి చాలా దగ్గరగా ఉండేటువంటి సినిమాగా కూడా సినిమా ఇండస్ట్రీలో చెప్పుకుంటూ ఉంటారు. అయితే ఆయన గత రెండు మూడు సంవత్సరాల క్రితం మాట్లాడిన భాష ఏదైతే ఉందో ఆ భాష చూసాము. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఆయనకి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా గత ప్రభుత్వం నియమించింది. అయితే నిన్న కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు ఆయన. నాకు అసలు వైసీపీలో సభ్యత్వం లేదన్నాడు. అదే నాకు నిన్నటి నుంచి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది ప్రజలు కూడా. సభ్యత్వం లేకుండా కార్పొరేషన్ చైర్మన్ ఎలా ఇచ్చారు? ఇప్పుడు సభ్యత్వాలు ఉండి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే పదవులు లేకుండా ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు అన్ని ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో టీడీపీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు, జనసేన కోసం, బీజేపీ కోసం చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అందరికీ ఏం పదవులు రాలేదు కదా, మరి ఆయనకు సభ్యత్వం కూడా లేకుండా వచ్చిందంటే మరి ఆయనలో ఉన్నటువంటి ఆ గొప్పతనాన్ని జగన్ గారు గుర్తించి ఇచ్చారని అనుకోవచ్చు. సరే, అదే ఒక అంశం. అయితే ఎవరైనా తప్పులు చేసినా, ఎవరైనా ఇక మాట్లాడినా బూతులు మొత్తానికి ఆల్మోస్ట్ ఆల్ పులి స్టెప్ పడ్డ పరిస్థితి కనపడుతుంది. ఒక శాంతియుత వాతావరణం ఈ మీడియాలో, సోషల్ మీడియాలో భాష అనేది కాస్త కట్టడైనట్టయితే కనపడుతుంది. ఏమంటారు చందు గారు?
యా, డెఫినెట్గా. ముందుగా prime nine టీవీకి బ్రహ్మనాయుడు గారు, మీకు మీ యాజమాన్యానికి గుడ్ మార్నింగ్ చెప్తూ, భాష మన పదజాలం ఇతరుల్ని నొప్పించకుండా భావప్రకటన స్వేచ్ఛ ఉన్నప్పుడు నీ ఆలోచనను చెప్పాలి తప్పితే ఇష్టానుసారంగా వ్యవహరించి అన్నీ తిట్టాల్సింది తిట్టి సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇంట్లో పిల్లలు, ఆడపిల్లలు, చిన్నపిల్లలు, భార్యలు ఏడ్చే విధంగా వీళ్ళు వీరు మాట్లాడి ఇప్పుడు ఐదు సంవత్సరాలు తిట్టిందే తిట్టి తిట్టిందే తిట్టి ఇప్పుడు క్షమించమంటాం ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ఒకటి ఆలోచించుకోవాలి. రెండు, దీని అంతటికి కారణం పవన్ కళ్యాణ్ గారు. ఈ ఈ యొక్క భయం వీళ్ళ కలగజేసింది కేవలం పవన్ కళ్యాణ్ గారు.
టన్నుల కొద్దీ.
టన్నుల కొద్ది భయం కలగజేశాడు.
అవును,
అంటే లేకపోతే గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ వస్తుంది అనేది ఇండికేషన్ వెళ్ళింది. మూడు
ఆల్రెడీ చాలామంది గబ్బర్ సింగ్ ట్రీట్మెంట్ ఇచ్చారనేది కూడా ప్రచారం.
మూడు ఇంత భయపడేవాడికి పోసాని గారికి అంత బలుపెందుకండి? ఇంత ఇంత భయపడేవాడికి ఐదు సంవత్సరాల్లో నువ్వు అసలుకి మాట్లాడితే ఇలా అని ఆహభావజాలంతో భావజాలంతో నిమిషానికి ఒకసారి అట్లా అనుకొని ఏదో పెద్ద వీరుడిలాగా
అంతే కదా, నిమిషానికి ఒకసారి. కానీ విన్నారా, చూసారా, అక్కడ మాత్రం అంటలేదు, అక్కడ మాత్రం ఇలా అంటలేదు ఆయన, అది అయిపోయింది ఇంకా.
ఆ భయపడి భయపడి అతీంద్ర ఇక లేదు ఇక లేదు అది మారిపోయింది. ఇదే ప్రెస్ క్లబ్లో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చిరంజీవి గారు అమ్మని, చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, భార్యని, పిల్లల్ని మీరు అసలుకి మీరు క్షమిస్తారా సార్ చెప్పండి బ్రహ్మనాయుడు గారు?
అవును, హండ్రెడ్ పర్సెంట్ నేనే క్షమించను. పవన్ కళ్యాణ్ గారి ప్లేస్లో ఉండి శిక్ష పడాల్సింది చట్ట ప్రకారం.
ఇప్పుడు దాదాపు ఇరవై కేసులు పడేదానికి తిరగలేక సిఐడి కూడా కేసు నమోదు చేసేదానికి క్షమాపణ కోరుతున్నాడు. ఇప్పుడు క్షమాపణ కోరితే ప్రజలు ఊరుకోరు, శిక్ష పడాల్సిందే.
అవును, ఇంకా ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్న తిడుతా పోతారు ఐదేళ్ళు, మళ్ళీ క్షమించింది అని అడిగితే వాళ్ళు క్షమిస్తారా?
శిక్ష ఏ సింపులా? ఇప్పుడు సిరెడ్డి మూడు లెటర్లు రాసినంత మాత్రాన అన్న పవన్ అన్న నన్ను క్షమించు, మీ భార్య అన్న, లోకేష్ అన్న, చంద్రబాబు నాయుడు గారిని క్షమించు, నా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు పెళ్లి కావాల్సిన ఉన్నారు, నాకు కూడా పెళ్లి కాలేదంటే ఇప్పుడు తెలిసిందా?
లోకేష్ అన్న వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు అంటే సిస్టర్స్ అని ఇంకా అంతే, ఇంక ఏమని చూసి ఇంకా వాళ్ళ పరిస్థితి అలా అయిపోయింది.
వాళ్ళ సిస్టర్స్ అంటండి. అంటే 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 ఇష్టం అంటే వీళ్ళు ఐదు సంవత్సరాలు నాయకుడు మనల్ని కోసం, నాయకుడు మెప్పు కోసం అక్కడెక్కడో యుఎస్లో ఒక అతను ఉంటాడు, మంచి ఇక్కడ బోరుగడ్డ అనిలు, లేకపోతే మిగతా వాళ్ళు,
పంచి రెడ్డి ఈయన కూడా పోసాని గారిని కూడా మనం ఆ జాబితాలో చేర్చొచ్చా సార్?
పోసాని గారు, వీళ్ళంతా టాప్ టాప్ ఫైవ్లో ఉంటారు. వీళ్ళు టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళకి మాత్రం ట్రీట్మెంట్ ఇస్తే మిగతా వాళ్ళంతా సెట్ అవుతారు.
టాప్ ఫైవ్లో ఉంటారు వీళ్ళంతా, అంతే కదా.
వాళ్ళు ఇప్పుడు ఒకటే సార్, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది కానీ ఇష్టం వచ్చినట్టు హద్దులు దాటితే వాళ్ళకి జరగాల్సిందే.
హద్దులు దాటకూడదు. ఇప్పుడు మన స్థాయిని మర్చిపోయి ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని
లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అవుతున్నా ఇంకా చర్యలు తీసుకోకపోతే మిగతా వాళ్ళు ఏం కావాలి? చంద్రబాబు నాయుడు గారు కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకొని కళ్ళమ్మటి నీళ్ళు పెట్టుకుని అసెంబ్లీ సాక్షిగా వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తానని చెప్పి నాలుగున్నర దశాబ్దాలు ఉన్న వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారిని బాధపెట్టి, పవన్ కళ్యాణ్ గారిని బాధపెట్టి, ఇంతమంది వాళ్ళ పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు తిట్టి ఇప్పుడు ఏ ఈ భయం ఎక్కడ ఎన్ని నుంచి వచ్చింది దీనికి?
అంతే కదా, అంతే కదా. అవును అవును అంతే కదా సార్.
ఈయనకంటే చివరికి మిగతా కార్యక్రమాల్లో కూడా పాల్గొని నాకు రాజకీయాలకు స్వస్తి అంటున్నాడు. అంటే ఇప్పుడు వరకు తెలిసి మాట్లాడా, తెలియక మాట్లాడా? ఇప్పుడు టీవీ ఫైవ్ ఆయనకి బి నాయుడు గారి మీద ఎన్ని మాట్లాడు,
అసలు ఇన్ని మాటలు సార్, టీటీడీ చైర్మన్ని వారం క్రితమే కదా
అది ఎంతవరకు సమంజసం? ఆయన ఏమి సంస్కరణలు బ్రహ్మాండం చేశాడు, ఆయన సంస్కరణలు బాగానే చేశాడు కదా, అన్ని మతస్థులను కిందకి దించి చేస్తున్నాడు కదా, శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేశాడు కదా, సంస్కరణలు తీసుకొస్తున్నాడు కదా, అప్రిషియేట్ చేయాల్సి తోటి ఇది నీ సమాజ వర్గం చెందిన వ్యక్తే కదా, అట్లా అనుకున్నా.
వాడు వీడు అని చేశాడు. సమయం ఇవ్వాలి, అప్రిషియేట్ చేయాలి, అంతే కదా.
కానీ ఇప్పుడు నువ్వు చంద్రబాబు నాయుడు తిడతావు, బిఆర్ నాయుడిని తిడతావు, జగన్ మెప్పు కోసమా?
అవును అవును. ఇక్కడ చందు గారు రాజకీయాలు మనం కొన్ని సంవత్సరాల నుంచి అబ్జర్వ్ చేస్తే పక్క సామాజిక వర్గం తిడితే మళ్ళీ కులాల గొడవలు అవుతాయి. ఏ సామాజిక వర్గం ఆ సామాజిక వర్గాల్ని తిట్టారనుకోండి, కులాల మధ్య గొడవలు ఏం అవ్వట్లేదు. అప్పుడు పార్టీ ఆ పార్టీ అధినేత దగ్గర ఆ మెప్పు పొందుతూ ఉన్నారు, జరుగుతుంది అది.
అంతే అంతే జరుగుతుంది అదే సార్. ఒకటి సార్, నేను ఒక ఐదుగురు పేర్లు చెప్తా. ఒకటి ప్రధానంగా పోసాని కృష్ణమురళి, ఆయన మాట్లాడిన మాటకు అద్దు ఆపు లేకుండా మాట్లాడాడు.
అవును
పవన్ కళ్యాణ్ విషయంలో కావచ్చు, చంద్రబాబు గారి విషయంలో డెఫినెట్గా ఏ వన్ అతను.
అవును. ఏమన్నా
A two Varra Ravindra Reddy, A two, ఎందుకంటే తెర వెనక పాత్రధారి అంతా అతనే.
వర్రాకి ఏటునా? Okay
A A three Boragadda Anil, A four Sri Reddy, A five Kodali Nani.
okay sir, okay okay okay. Vallabhaneni లేడా సార్?
వీళ్ళ తర్వాతే, ఈ ఐదుగురు తర్వాతే వీళ్ళు వీళ్ళకి మాత్రం మిగతా వాళ్ళకి కూడా.
అంతేనా? ఓకే. వెంకటరెడ్డి గారు నవ్వుతూ ఉన్నారు.
వెంకటరెడ్డి గారు మిత్రుడు, వెంకటరెడ్డి గారు నేనేమంటలా,
అదే ఆయన నేను చేరుస్తారా ఏంటి నేను అన్నాను.
ఎందుకంటే ఎందుకంటే ఆయన ఆయన లైను ఒకటి తీసుకున్నాడు, అధికార ప్రతినిధిగా లైన్ తీసుకున్నాడు.
ఆయన ఒక అధికార ప్రతినిధిగా ఉన్నాడు పార్టీకి,
ఆ పార్టీని జన జగన్ గారిని సేవ్ చేసుకోవటం, ఆ పార్టీ నాయకుల పట్ల ఎవరైనా తిడితే దాన్ని డిఫెండ్ చేసుకోవటం ఆ బాధ్యత.
డిఫెండ్ చేసుకోవడం ఆయన బాధ్యత.
వెంకటరెడ్డి కూడా నా మిత్రుడే కాబట్టి ఇప్పుడు
ఈ మధ్య ఈ ఆయన నోరు కొంచెం వాయిస్ తగ్గించేశారు. అంటే అంతకుముందు భాష అది కొంచెం మీరు అన్నట్టు ఈ ప్రభుత్వం కొంచెం అంతా కఠినంగా సెట్ స్ట్రిక్ట్ చేసిన తర్వాత
ఒకటి చాలామంది భయపడి శ్రీరెడ్డిలో అంటే లెటర్ రాసినా, బోరగడ్డ నీళ్ళు పశ్చాత్తాపడినా, లేకపోతే పోసాని దండం పెట్టినా, వెంకటరెడ్డి మాత్రం పార్టీ లైనప్లో ఉన్నాడు. లైన్ పార్టీని ఎందుకంటే ఎవరు లేరు ఇప్పుడు, అందరూ వెళ్ళిపోతున్నా వెంకటరెడ్డి గారు లైనప్లో ఉంటూ పార్టీ ఆయన విధానాలు కాపాడుకుంటూ తప్పులేదు.
అంతేలే అంతేలే సార్. అవును అవును అవును.
కానీ ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి సార్. వ్యక్తిగత జీవితాలకు లోనకి పోకూడదు. మీరేమన్నా విభేదాలు ఉంటే పాలసీ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడండి.
అసలు ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇలా పేర్లు అసెంబ్లీలో ప్రస్తావించే పరిస్థితికి వచ్చిందంటే ఏంటి సార్ అసలు?
ఏ స్థాయి ఏ స్థాయిలో వెళ్ళింది కాబట్టి ఒకటిసారి బ్రహ్మనాయుడు గారు prime9 సాక్షిగా చెప్తున్నా, ఎవరైనా సరే మనం ప్యానల్లో ఉన్నారు భాషని అదుపులో పెట్టుకోవాలి. భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది భారతదేశంలో ఎక్కడ లేని విధంగా.
అవును,
Article twenty one article fourteen ఏం చెప్తుంది? మీరు మాట్లాడొచ్చు, ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా.
విధానాల మీద, పాలసీల మీద, లోపాల మీద, ప్రభుత్వం లోపాల మీద.
ఎస్ ఎస్ రైట్ టు లోపాల మీద right to freedom of expression everywhere in India, right to speech, భావ ప్రకటన. ఆ భాష మాట్లాడేటప్పుడు ఇతరుల మనోభావాలు పాలసీ పాయింట్ వేధించండి. ఇప్పుడు నేను చెప్తున్న పోలవరం పూర్తి కాలేదు, పూర్తి అవ్వటానికి మేము ప్రయత్నం చేసామని వెంకటరెడ్డి గారు చెప్పొచ్చు, లేకపోతే రాజధాని మేము మూడు రాజధానులు అనుకోవచ్చు.
అమరావతి గురించి మాట్లాడండి, అమరావతిలో కొంతమందికి అవకాశాలు ఇచ్చారు, కొన్ని ఈ ఈ విధంగా మాట్లాడా తప్పులేదు.
ఎస్ఎస్ తప్పులేదు తప్పులేదు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ విభేదించాలి తప్పితే ఇష్టం వచ్చినట్టు భాష భావ ప్రకటన ఉందని మెప్పు కోసం మాట్లాడితే ఇప్పుడు ఏం గతి పట్టింది?
ఇప్పుడు ఎవరు సేవ్ చేసేవాళ్ళు కూడా ఎవరు లేరు కదా.
ఎవరు సేవ్ చేస్తారు? ఇప్పుడు ఆయన్ని ఎక్కడ ఒక ఎమ్మెల్యే కూడా కారు గేటు దాటని ఏమన్నారు, అసెంబ్లీ గేటు అసెంబ్లీ గేటు తన్నుకొని వెళ్ళాడు. ఇరవై ఒకటి ఇరవై ఒకటి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు.
అవును అవును
అతని రాజకీయాల్లో కూడా పనికిరాడన్నారు కదా. మనం ఎప్పుడు రెండు సంవత్సరాల డిబేట్లో దేశ రాజకీయాలు శాసించే పరిస్థితిలో ఉంటాడని చెప్పాం. ఒకటే మాట బ్రహ్మనాయుడు చెప్పినా చందు శ్రీనివాస్ చెప్పినా ఇప్పుడు కనపడుతుందిగా.
అవును అవును. అప్పుడు వెంకటరెడ్డి గారు నవ్వారు.
వెంకటరెడ్డి గారు నవ్వారు, ఇప్పుడు అంగీకరిస్తున్నారు, అది వేరే విషయం. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని చాలా చులకనగా చూశారు. ఈరోజు దేశ రాజకీయాల్లో మోదీ గారు ఆయన పవన్ గారు తుఫాన్ అంటున్నాడంటే దానికి తగ్గట్టుగా మహారాష్ట్ర ఎలక్షన్లో రిజల్ట్ మొత్తం పవన్ మీద పోతుంది.
అవును అవును
సనాతన సంప్రదాయాన్ని ఎత్తుకొని దేశవ్యాప్తంగా పవన్ ఏందో ఇప్పుడు తెలుస్తూ, ప్రధానమంత్రి గారి తర్వాత అత్యంత ప్రభావితమైన ఐదుగురు ఉంటే ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ రెండు మూడు ప్లేస్లో ఉన్నాడంటే అర్థం చేసుకోవచ్చు దీర్ఘకాలికమైన ఆ విధంగా ఉండాలి.
అవును
ఎన్ని దెబ్బలు పడ్డాడు, ఎన్ని అవమానాలు పొందాడు, ఎన్ని అవహేళనలు వాళ్ళ ఇంట్లో భార్యలను ఎన్ని రకాలుగా ఎన్ని రకాలు అన్నారండి, వాళ్ళ బిడ్డలను కూడా వదలలేదు కదండి.
అవును అవును
ఇదా ఆయన ఓర్పే ఈ రోజున ఆ స్థాయికి జాతీయ రాజకీయాల్లో నేషనల్ పొలిటికల్ స్టార్గా అవతరించాడు. కాబట్టి ఎవరైనా మనం భాషని పొదుపుగా మాట్లాడుకుంటే అందరికీ మంచిది.
రైట్.